హాయ్ అండి. నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి ఫ్రైడే vlog అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంక ఈరోజు ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకా పిల్లలకి నాకే అనమాట మార్నింగ్ టిఫిన్, అలాగే మధ్యాహ్నం లంచ్ రెండింటికి కలిపి ఒకటే చేసేస్తున్నాను. ఏంటి స్వప్న రెండింటికి ఒకటే చేస్తున్నాను అంటున్నావు, ఏం చేస్తున్నావు ఏంటి అంత స్పెషల్ అనుకుంటున్నారా? అంత స్పెషల్ అయితే ఏం లేదండి, ఆలూ ఫ్రై అలాగే చపాతీ అనమాట. ఈ రెండు అయితే చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్స్ కూడా చపాతీయే పెడతాను. వాళ్ళు కూడా చపాతీయే కావాలన్నారు లంచ్కి. ఇంకా మా వారికి అయితే బాక్స్ అవసరం లేదనమాట. మార్నింగ్ వెళ్ళారు 7 కల్లా. అలాగే ఇంకా ఈరోజైతే మా తమ్ముడు ఊరు వెళ్ళాడనమాట. ఇంక వాళ్ళిద్దరికైతే బాక్స్ పని లేదనమాట, పిల్లలకి నాకే. చక్కగా ఆలూ ఫ్రై చపాతీ చేయమన్నారనమాట పిల్లలు. ఇంక అందుకని నేను ఈరోజు అయితే అవే చేస్తున్నాను. మా బుడ్డోడైతే ఎగ్ కర్రీ కావాలి నాకు చపాతీలోకి, నేను ఆలూ ఫ్రై అయితే అస్సలు తిననని అయితే చెప్తున్నాడు అనమాట. ఎగ్స్ ఉంటే చేస్తానని అయితే చెప్పేసాను. కాకపోతే ఇంట్లో ఎగ్స్ లేవన్నమాట. ఫ్రిడ్జ్లో చెక్ చేశాడు, లేవు మమ్మీ ఎగ్స్, కానీ నాకు ఎగ్ కర్రీయే కావాలి, నేను ఆలూతో అయితే అస్సలు తినను అంటున్నాడు అనమాట. వాడు అట్లనే అంటాడు, చేస్తే చక్కగా తినేస్తాడనమాట. బెదిరిస్తాడనమాట, నువ్వు చేస్తే నేను తినను అట్లా ఇట్లా అని. ఇంక చేసాను అనుకో ఇంకేం లేదు ఇది తినాల్సిందే అని కొంచెం కోపడ్డట్టు చెప్పానంటే ఇంకా సైలెంట్గా తినేస్తాడనమాట. ఇక్కడైతే చక్కగా ఇంకా నేను ఆలు అయితే తాలింపేసేసాను అనమాట. అలాగే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి కలిపేసాను. ఎగుతూ ఉంటాయి, మూత పెట్టేస్తాను. ఈలోపు ఇంకా చపాతీ పిండి అయితే కలుపుదామని ఇక్కడ కొంచెం గోధుమ పిండి అయితే తీసుకొని కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ పోసుకొని చక్కగా గోధుమ పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ఇంక అందుకని పిల్లలకి స్కూల్లో ఓన్లీ గేమ్స్ అనమాట. వాళ్ళకైతే బ్యాగ్ అవసరం లేదన్నారు, స్నాక్స్ లంచ్ వరకే తెచ్చుకోమన్నారనమాట. ఇంకా బ్యాగ్స్ అవసరం లేదని ఈరోజు ఫుల్ ఎంజాయ్ మమ్మీ అని అయితే అంటున్నాడు అనమాట మా బుడ్డోడు. సరేలా రా ఎంజాయ్ చెయ్యి అని చక్క ఆడుకో అని అయితే చెప్పేసాను అనమాట. ఇంకా మాకు ఈరోజు లంచ్ స్నాక్సే, బ్యాగ్ అవసరం లేదని ఈ మాట పదే పదే చెప్తూ ఉన్నాడనమాట. వాడికి మామూలుగా సంతోషం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాడనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చపాతీ పిండి అయితే కలిపేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే ఒకసారి కలిపేసాను అనమాట. ఇందులో కొంచెం కారము అలాగే ధనియాల పొడి కొంచెం కొబ్బరి పొడి అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను. ఇలా చేసామంటే ఆలు ఫ్రై చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది అనమాట. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను కర్రీ చేసేలోపు మా పిల్లలు అయితే రెడీ అవుతున్నారనమాట. వాళ్ళు రెడీ అయ్యేసరికి నేను కర్రీ చేసేసి చపాతీలు చేసి ఇచ్చేసానంటే తింటారు. తర్వాత మా పాపకి జడైతే వెయ్యాలి. నేను రీసెంట్గా అయితే ఒక స్టోరీ విన్నాను అనమాట. ఒక అన్నయ్య చెప్పాడు స్టోరీ. నీకు ఈ అన్నయ్య తెలుసు కదా, లైవ్కి వస్తూ ఉంటారు. ఆ అన్నయ్య అయితే చెప్పాడనమాట అన్నయ్య ఛానల్లో. నాకైతే ఆ స్టోరీ బాగా నచ్చింది. నిజంగా అలాంటివి ఆ స్టోరీ ప్రకారం చాలామంది లైఫ్లో జరుగుతూనే ఉంటుందన్నమాట అలా. అది ఏంటని ఆ స్టోరీ ఏంటనేది నేనైతే మీకు ఒకసారి చెప్తాను, మీరు కూడా వినండి. మీ లైఫ్లో కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? అదేంటంటే స్టోరీ వచ్చేసి, ఒక మొసలి ఉంటది కదా! మొసలి జింకల్ని ఎప్పుడు వేటాడుతూ ఉంటది కదా! ఏవైనా జంతువులు దొరికితే వేటాడుతూ ఉంటది. అది తిన్న ఆహార పదార్థాలనేవి పళ్ళల్లో ఇరుక్కుంటాయి కదా! అలా ఉండటం వల్ల పళ్ళు పాడైపోతాయి. సో, అందుకని కొంతసేపు బయటకొచ్చి ఎండలో అలా అలా ఉంటే ఆ నోరు తెరుచుకొని ఉంటదంట. అయితే పక్షులొస్తాయి కదా! ఆ పక్షులొచ్చేసి ఆ నోట్లోదంతా తింటూ ఉంటాయి. నోటి లోపలికెళ్ళి తింటూ ఉంటాయంట. అయితే ఇక పక్షి ఎళ్ళి జింకతో అంటదంట. చూడు మేము ముసలి ఎంత మంచిదో, మేము తన నోట్లోకెళ్ళినా కానీ మమ్మల్ని ఏమనదు. తను మాకు ఆహారం ఇస్తది. మేము నోట్లోకెళ్ళి ఎంతసేపు ఉన్నా కానీ మాకు ఎలాంటి హాని కలిగించదు అనైతే చెప్తదంట. ఆ జింక అంటది, లేదు నిన్ననే తను నా చిన్న జింక పిల్లని తినేసింది. తను మంచిది కాదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటది. మా ప్రాణాలకి తన వల్ల మా ప్రాణాలకి ప్రమాదం అనైతే చెప్తదంట. అయితే పక్షి అవేం పట్టించుకోదు. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, ముసలి అలాంటిది కాదు. మేము నోట్లోకెళ్ళినా కానీ మమ్మల్ని ఏం చేయట్లేదు. నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావనైతే పక్షి అంటదంట. ఇక్కడ ఇద్దరూ కరెక్టే. పక్షి కరెక్టే, జింక కరెక్టే. కానీ ముసలి దాని కొంతమంది మనుషులు కూడా అలానే ఉంటారనమాట. ముసలేంటి, తను పళ్ళల్లో ఇరుక్కుపోయిన ఆహారం తినటానికి ఆ పళ్ళు ఆహారం అలానే ఉంటే మాంసము, ఇక తన పళ్ళు పాడైపోతాయి కదా! అందుకని అలా నోరు తెరిచి ఉంటది. పక్షులు తింటే తన పళ్ళు క్లీన్ అయితాయి కదా! దాని స్వార్థం కోసం అలా ఉంటది. కానీ ఈ పక్షికి అది తెలీదు కదా! కొంతమంది మనుషులు కూడా అంతే. వాళ్ళ స్వార్థం కోసం వేరే వాళ్ళకి సహాయం చేస్తున్నట్టు నటిస్తారు, కనిపిస్తారు. అది నిజమైన సహాయం కాదు. వాళ్ళ నిజస్వరూపం తెలుసుకోకుండా కొంతమంది అట్లా ఉంటారనమాట. ఇప్పుడేంటంటే ఒకళ్ళుంటారు కదా! ఒకళ్ళు వచ్చేసి ఇంకొకళ్ళ కథలో వాళ్ళు విలన్ అయి ఉండొచ్చు. వాళ్ళు చెడుగా ఉండొచ్చు. వాళ్ళకి హాని కలిగించొచ్చు. కానీ ఇంకొకళ్ళకి ఇలా పక్షిలాగా మంచిగా ఉన్నారు, మంచి చేస్తున్నారు అని అనుకోవచ్చు. అంత మాత్రాన వాళ్ళు మంచోళ్ళైతే కాదు. కాకపోతే వాళ్ళు నీ కథలో వచ్చేసి నీకు మంచి చేస్తున్నట్టు కనిపిస్తున్నారు. అది కూడా వాళ్ళ స్వార్థం కోసం. అది తెలియక నువ్వు వాళ్ళు మంచి వాళ్ళు అనుకుంటావు. వాళ్ళ స్వార్థం కోసం చేసే పనులకు కూడా మనం వాళ్ళు మంచి వాళ్ళు అనుకోవటం కరెక్ట్ కాదు. వాళ్ళ నిజస్వరూపం ఏదో ఒక రోజు బయటపడుతుంది. సో, ఇంకోటేంటంటే ఈ కథ ద్వారా తెలిసింది, ఒక మనిషి వచ్చేసి మనిషి అయినా సరే, ఏదైనా సరే, ఎవరైనా సరే, జంతువులైనా, మనుషులైనా వాళ్ళ స్వార్థం కోసం ఇతరులకు సహాయం చేస్తున్నట్టుగా అనిపిస్తారు. అంత మాత్రాన వాళ్ళు మంచి వాళ్ళైతే అయిపోరనమాట. వేరే వాళ్ళ కథలో ఖచ్చితంగా వాళ్ళకి హాని కలిగించుండొచ్చు. వాళ్ళ వల్ల మనం చాలా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటదనమాట. అలా ముసలి స్వభావం గల వ్యక్తుల్ని మన జీవితంలోకైతే అస్సలు రానివ్వద్దు. వాళ్ళ వల్ల మనం చాలా కోల్పోతామనమాట. మన స్నేహితులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు. వీళ్ళల్లో మనకి ఎవ్వరూ లేకుండా ఒంటరి వాళ్ళని చేస్తారనమాట. అలా ముసలి స్వభావం గల వ్యక్తులైతే. వాళ్ళందరికీ ఎలా కనిపిస్తారు? ఇతరులకి వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళకే తెలుస్తదనమాట. వాళ్ళ వాళ్ళ స్వభావం ఏంటి? వాళ్ళేంటి అనేది. మిగతా వాళ్ళకి వాళ్ళు మంచి వాళ్ళలాగా కనిపించొచ్చు. అట్లా అనమాట. అర్థమైందా <chuckles> నేను చెప్పింది? నేనైతే ఆ స్టోరీ వినగానే అసలు నాకైతే నిజంగా ఇట్లాంటి మనుషులున్నారబ్బా అనిపించిందనమాట. వాళ్ళ స్వార్థం కోసం ఇతరులకు సహాయం చేస్తున్నట్టు ఇతరుల దృష్టిలో మంచిగా కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు నిజస్వరూపం అనేది వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళకే తెలుస్తదనమాట. అలాగే అందరూ ఇప్పుడు నీకు సహాయం చేశారని నువ్వు వాళ్ళు మంచోళ్ళు అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళు కూడా ఉంటారు కదా! నీ కథలో హీరో అయిన వాళ్ళు ఇంకొకళ్ళ కథలో విలన్ కూడా అయ్యుండొచ్చు కదా! అదైతే నాకు కరెక్ట్‌గా కనెక్ట్ అయిపోయిందనమాట. ఆ స్టోరీ భలే నచ్చింది. నిజంగా ముసలి స్వభావం గల వ్యక్తులైతే మన లైఫ్‌లోకి అస్సలు రానివ్వద్దు. ముందుగానే గుర్తించి దూరం పెడితే చాలా మంచిదనమాట. ఇలాంటి స్వభావం గల వ్యక్తులు మీ లైఫ్‌లో ఎవరైనా ఉన్నారా? లేదా? వాళ్ళ వల్ల మీరేమైనా నష్టపోయారా? లేదా? ఏంటనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే అండి. నాకైతే ఇది భలే నచ్చింది. కొంచెం మీతో కూడా షేర్ చేద్దాం అనుకున్నాను. షేర్ చేశాననమాట. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇక వీడియో విషయానికి వచ్చేసరికి నేనైతే ఇంకా చపాతీ చేసేసాను. అలాగే ఆలు ఫ్రై చేశాను. పిల్లలకొచ్చేసి చెప్పాను కదా! లంచ్ బాక్స్‌కి కూడా చపాతీ పెట్టేస్తానని చపాతీయే పెట్టాననమాట. ఇంకా వాళ్ళకైతే ఈరోజు బ్యాగ్స్ అవసరం లేదన్నాను కదా! ఇంకా తిన్న తర్వాత మా పాపకైతే జడేసి పిల్లల్ని స్కూల్ దగ్గరికైతే తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వచ్చేసాననమాట. వచ్చేసిన తర్వాత నేను కూడా చపాతీ అయితే చేసుకొని తిన్నాను. ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాననమాట. ఈరోజు లేట్ అయిపోయింది. మార్నింగ్ అయితే ఉదయాన్నే చేయలేకపోయాననమాట. ఇంక అందుకని పిల్లల్ని స్కూల్ దగ్గర దింపేసి వచ్చాక పూజ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి చపాతీ చేసుకొని తిన్నాను. కిచెన్ అంతా సర్దేశాననమాట. తోమాల్సిన గిన్నెలు షింక్లో అయితే వేసేసాను. ఇంకా బెడ్షీట్స్ అన్నీ అయితే ఇదిలిచ్చేసి మడత పెట్టేశాననమాట. తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేద్దామని ఊడ్చేస్తున్నాను. ఇల్లు ఊడ్చేసిన తర్వాత అలాగే మిషన్‌లో బట్టలు కూడా వేసాననమాట. ఫస్టే మిషన్‌లో బట్టలు వేసేసి మిగతా పనులైతే చేస్తున్నాను. ఎందుకంటే ఈ పనులు చేసుకునేసరికి ఇంకా మిషన్‌లో బట్టలు అయిపోయినాయి అంటే ఆరేయొచ్చు కదా అన్నట్టుగా చేస్తున్నాననమాట. నాకు మళ్ళీ ఒక డౌట్ వచ్చిందనమాట. ఇంతకీ నేను చెప్పిన స్టోరీ మీ అందరికీ కరెక్ట్‌గా అర్థమైందా లేదా అని. <chuckles> కొంచెం కన్‌ఫ్యూజ్ అయ్యి చెప్పినట్టున్నాను. అది నేను విన్న స్టోరీ కదా! సో, నాకు అందువల్ల కొంచెం కరెక్ట్‌గా చెప్పానా లేదా అన్న డౌట్ కూడా వచ్చిందనమాట. ఇంతకీ ఆ స్టోరీ మీకెలా అనిపించింది ఏంటి అనేది చెప్పండి. అలాగే కరెక్ట్‌గా చెప్పానా లేదా అనేది కూడా కామెంట్ చేయండబ్బా! నాకు తెలియని విషయాలు కూడా తెలుసుకోవాలి కదా! నేను ఏదైనా మిస్టేక్ చేస్తే మీరు చెప్తేనే కదా తెలుసుకునేది. నా వరకు నాకేమనిపిస్తదంటే నేను చేసిందంతా కరెక్టే అనే అనిపిస్తదనమాట. వీడియోలోనే అంతే. నా వీడియోలు చాలా బాగున్నాయి. నేను మంచి వీడియో చేస్తున్నాను కదా! అని అనిపిస్తది. ఎవరికైనా సరే వాళ్ళు చేసే పని వాళ్ళకి కరెక్టే అనిపిస్తదనమాట. పక్కనోళ్ళు చెప్తే ఓహో! ఇలా ఇక్కడ ఈ మిస్టేక్ చేశానా? ఓకే. ఇది కరెక్ట్ చేసుకోవాలి అన్న ఆలోచన కూడా వస్తూ ఉంటది. ఓకేనా? నేనైతే ఏదైనా మిస్టేక్ చేశానని మీకు అనిపిస్తే నాకు చెప్పండి. నేనైతే కరెక్ట్ చేసుకుంటాను. ఆహా! ఇక్కడ ఇలా మిస్టేక్ అయిందా అని అర్థం చేసుకొని కరెక్ట్‌గా చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటాననమాట. ఓకేనా? నాకు తెలుసు మీరు చెప్తారని. <chuckles> ఓకే అండి. నిజానికైతే నాకు ఈరోజు అసలు పని ఉన్నట్టే లేదనమాట. డైలీ అయితే కర్రీ చేయాలి, రైస్ పెట్టాలి, అలాగే టిఫిన్‌కి చట్నీ, మళ్ళా టిఫిను ఇవన్నీ చాలా పనున్నట్టు అనిపిస్తూ ఉంటదనమాట. మళ్ళా మీ రోజు పిల్లలకి నాకే కదా 3 మెంబర్సే, రోజు 5 మెంబర్స్ కదా! బాక్సులు పెట్టాలి, అలాగే వాళ్ళకి దోశలైతే వరుసన పోస్తూ ఉండాలనమాట. ఈరోజైతే ఇంకా నాకైతే చాలా పని తగ్గినట్టే అనిపించిందనమాట. పిల్లలకైతే చపాతీ బాక్స్ పెట్టేశాను కదా! అందువల్ల పని అయితే పెద్దగా ఉన్నట్టయితే ఏం లేదు. తర్వాత వచ్చేసి ఇంక నేను ఈ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇంక వీడియో ఎడిటింగ్ పని ఉంటుందన్నమాట. ఎడిటింగ్ అయితే చూసుకుంటాను. ఇక చాలామంది అడుగుతూ ఉన్నారనమాట, ఏంటి స్వప్న నిన్నటిదే నెక్స్ట్ డేనే పెట్టేస్తున్నావు, వీడియో ఎడిటింగ్ ఎప్పుడు చేస్తావు ఏంటని అయితే అడుగుతూ ఉన్నారు. నేనైతే ఈరోజు పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత వీడియో షూట్ చేసుకుంటాను కదా, కుదిరితే ఆ రోజే వీడియో ఎడిటింగ్ పని చూసుకుంటానండి. కుదరకపోతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ పని 8:30, 9 కల్లా వీడియో పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే వీడియో ఎడిటింగ్ పని అయితే చూసుకుంటాను. ఒకవేళ కుదరక నేను ఆ రోజు వీడియో ఎడిటింగ్ చేసుకోలేకపోతే, ఇవాళ వీడియో ఉంది కదా ఫ్రైడే వీడియో, ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజే ఎడిటింగ్ చేసి వాయిస్ అయితే చెప్పేస్తున్నాను అనమాట ఫ్రైడే రోజు. ఈరోజు కుదరలేదనుకో ఇంకా నెక్స్ట్ డే అయితే నెక్స్ట్ డే మార్నింగు నేను ఈ మధ్య డైలీ 10:30కి అయితే వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా, ఇంకా 10:30 లోపే నేను వీడియో ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయాలన్నమాట. ఎప్పుడైనా ఒక రోజు వీడియో నేను ఎడిటింగ్ చేయటం మిస్ అయిందంటే ఇంకా నెక్స్ట్ డే అయితే వస్తుందన్నమాట. అప్పుడు 1 డే 2 డే గ్యాప్ అయితే వస్తుందన్నమాట వీడియోస్కి. ఇంక ఇప్పుడైతే రెగ్యులర్గా ఏ రోజు వీడియో ఆ రోజు నేను ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నెక్స్ట్ డేనే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంతా షూట్ చేయటం మన ఎడిటింగ్ మీదే ఉంటుందన్నమాట. టైం ఉంటే ఆ రోజే ఎడిటింగ్ కూడా పూర్తవుతుంది. నాకైతే ఇంతకుముందు నేను ఆఫ్టర్‌నూన్ 2ంటికైతే వీడియో పోస్ట్ చేసేదాన్ని. ఇప్పుడైతే మార్నింగ్ 10:30 కల్లా పోస్ట్ చేస్తున్నాను కదా! ఇప్పుడు కొంచెం కష్టంగా ఉందనమాట ఎడిటింగ్ అయితే. ఈరోజు ఫ్రైడే వీడియో కదా ఇది, vlog కదా! ఈరోజు ఎడిటింగ్ పూర్తవ్వలేదంటే రేపు మార్నింగ్ వీడియో 10:30కి రావటం మిస్ అవుతది కదా! అందువల్ల ఇలా కొంచెం కష్టంగా ఉందనమాట అంతే. వీడియో ఎడిటింగే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటది. అది కాక వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు బయట ఏమన్నా డిస్టర్బెన్స్ వచ్చినా, ఎవరైనా టీవీ సౌండ్స్ కానీ, సాంగ్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా వినిపించినా ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలనమాట. అవి కొంచెం వచ్చినా సరే కాపీరైట్ ఇట్లా స్ట్రైక్‌లు అయితే ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి అనమాట. అవన్నీ చూసుకొని జాగ్రత్తగా వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలన్నమాట. చిన్న సౌండ్ ఒక చిన్న క్లిప్ యాడ్ అయినా సరే అండి కాపీరైట్ ఇట్లాంటివి అయితే వస్తున్నాయి అనమాట. ఇవన్నీ చూసుకుంటూ కూడా ఉండాలి. తక్కువ తక్కువ వ్యూస్ వచ్చినప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదంటండి. కొంచెం ఎక్కువ వ్యూస్ వస్తాయి కదా, అప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడుతూ ఉంటాయి అనమాట. ఇప్పటికైతే మన ఛానల్లో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చూడాలి, వ్యూస్ కూడా చాలా తక్కువే వస్తున్నాయి కదా. ఇంకా వ్యూస్ 30K 40K views వచ్చినప్పుడు అర్థమవుతూ ఉంటుందన్నమాట ఛానల్ ఎలా రన్ అవుతుంది ఏంటనేది, ఛానల్లో ఏమన్నా మిస్టేక్ ఉన్నాయా లేవా అనేది అప్పుడైతేనే తెలుస్తుంది. తక్కువ వ్యూస్ వచ్చేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా త్వరగా బయట పడదంట. నేను తెలుసుకునే చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఓకే అండి. ఇంకా నేనైతే ఇల్లు ఊడ్చేసిన తర్వాత బట్టలు అయితే అయిపోయినాయి అనమాట. అవి కూడా ఆరేస్తున్నాను. ఫస్ట్ అయితే గిన్నెలు తోమేసాను అనమాట, అదైతే షూట్ చేయలేదు. ఇంకా గిన్నెలు తోమేసిన తర్వాత బట్టలు అయితే ఆరేసేసాను. ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.